ఈ భూ పరిరక్షణ చట్టం అంటే టైటిలింగ్ యాక్ట్ అనేది ఈ ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేయడానికి ఇది చేస్తున్నటువంటి దారుణమైన చర్య ఇది. ఈ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటంటే భూమిని ఆయన అంటే మన పట్టాదారు పాస్ పుస్తకాల మీద అతని బొమ్మేసుకుని పొలాల్లో గట్ల మీద వేసినటువంటి రాళ్ళు అంటే మనకి ఉండగా ఉండగా మన ఆస్తులన్నీ కూడా అతని అతని పేరు మీద మార్చేసుకునే విధంగా ఈ భూ పరిరక్షణ చట్టం తీసుకొచ్చారనమాట. అంటే మీకు కేవలం ఎవరికైనా భూమి ఉంటే ఆ భూమిని అతను కొంతకాలానికి అతని భూమిగా మారిపోతుంది అనమాట. అంటే మన భూమి మనకు తెలియకుండానే అతని పేరు మీద మారిపోతుంది. ఈ భూ పరిరక్షణ చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల్ని అటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి పెద్ద కుట్ర ఇది. ఇది ప్రపంచ దేశాల్లో ఎక్కడా కూడా లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత కార్యక్రమాలకి ఆయన ఇదొక సొంతంగా తీసుకున్న నిర్ణయాలు ఇవి. ఈ రాష్ట్ర నాశనం అయిపోవడానికి జరిగేటటువంటి పెద్ద కుట్ర అన్నమాట ఇది.
చీకటి జియో ఒకటి తీసుకొచ్చారు. రైతులకు కానీ లేకపోతే ఏదన్నా డిస్ప్యూట్ ల్యాండ్లో వచ్చేసి ఏదైనా పొరపాట్లు జరిగితే కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఎలక్షన్ హడావుల్లో వచ్చేసి ఈ యాక్ట్ తీసుకురావడం చాలా దుర్మార్గం. అందరూ దీన్ని ఖండిస్తూ ఉన్నాం మేము. ఈ ఈ దుర్మార్గమైన పరిపాలనని, ప్రభుత్వాన్ని పారత్రోలాలని చెప్పి కుర్చీ ఖాళీ చేపించి ఆ యొక్క చీకటి జీవోని మేము క్యాన్సిల్ చేసే వరకు పోరాడతామని చెప్పేసి సెలవు తీసుకుంటాం.
బీద రైతు భూమి బీద రైతుకే చెందాలి, ఆయన పాస్బుక్ లోనే అతనే ఉండాలి. ఇతని మాత్రము తన ఫోటో పెట్టుకొని మా పొలం మీద అతని ఫోటో పెట్టుకొని పాస్బుక్ మీద చలాయన చేస్తాడు. రేపొద్దున గత సంవత్సరంలో మాకు తెలిసిన వాళ్ళ కాటికే ఇట్లా కిరికిరి, మా పిల్లలకి నా తెలియకపోతే ఆస్తుల్లో మాదని దోసుకుంటాడని మాకు చాలా భయం ఉంది. అది రద్దు చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. తెలిసిన వాళ్ళు చాలా మంది తల్ల కిందలేతున్నారు. దయచేసి కింద పైన గవర్నమెంట్ ఆలోచన చేసి మీరు ఈ ప్రభుత్వ దాన్ని రద్దు చేసి పేద ప్రజలకి మేలు చేయాలని ఇట్లు కోరుకుంటున్నాను.
ఈ భూ పరిరక్షణ చట్టం అంటే టైటిలింగ్ యాక్ట్ అనేది ఈ ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేయడానికి ఇది చేస్తున్నటువంటి దారుణమైన చర్య ఇది. ఈ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటంటే భూమిని ఆయన అంటే మన పట్టాదారు పాస్ పుస్తకాల మీద అతని బొమ్మేసుకుని పొలాల్లో గట్ల మీద వేసినటువంటి రాళ్ళు అంటే మనకి ఉండగా ఉండగా మన ఆస్తులన్నీ కూడా అతని అతని పేరు మీద మార్చేసుకునే విధంగా ఈ భూ పరిరక్షణ చట్టం తీసుకొచ్చారనమాట. అంటే మీకు కేవలం ఎవరికైనా భూమి ఉంటే ఆ భూమిని అతను కొంతకాలానికి అతని భూమిగా మారిపోతుంది అనమాట. అంటే మన భూమి మనకు తెలియకుండానే అతని పేరు మీద మారిపోతుంది. ఈ భూ పరిరక్షణ చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల్ని అటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి పెద్ద కుట్ర ఇది. ఇది ప్రపంచ దేశాల్లో ఎక్కడా కూడా లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత కార్యక్రమాలకి ఆయన ఇదొక సొంతంగా తీసుకున్న నిర్ణయాలు ఇవి. ఈ రాష్ట్ర నాశనం అయిపోవడానికి జరిగేటటువంటి పెద్ద కుట్ర అన్నమాట ఇది.
చీకటి జియో ఒకటి తీసుకొచ్చారు. రైతులకు కానీ లేకపోతే ఏదన్నా డిస్ప్యూట్ ల్యాండ్లో వచ్చేసి ఏదైనా పొరపాట్లు జరిగితే కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఎలక్షన్ హడావుల్లో వచ్చేసి ఈ యాక్ట్ తీసుకురావడం చాలా దుర్మార్గం. అందరూ దీన్ని ఖండిస్తూ ఉన్నాం మేము. ఈ ఈ దుర్మార్గమైన పరిపాలనని, ప్రభుత్వాన్ని పారత్రోలాలని చెప్పి కుర్చీ ఖాళీ చేపించి ఆ యొక్క చీకటి జీవోని మేము క్యాన్సిల్ చేసే వరకు పోరాడతామని చెప్పేసి సెలవు తీసుకుంటాం.
బీద రైతు భూమి బీద రైతుకే చెందాలి, ఆయన పాస్బుక్ లోనే అతనే ఉండాలి. ఇతని మాత్రము తన ఫోటో పెట్టుకొని మా పొలం మీద అతని ఫోటో పెట్టుకొని పాస్బుక్ మీద చలాయన చేస్తాడు. రేపొద్దున గత సంవత్సరంలో మాకి తెలిసిన వాళ్ళ కాటికే ఇట్లా కిరికిరి, మా పిల్లలకి నా తెలియకపోతే ఆస్తిలో మాదని దోసుకుంటాడని మాకు చాలా భయం ఉంది. అది రద్దు చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. తెలిసిన వాళ్ళు చాలా మంది తల్ల కిందలేతున్నారు. దయచేసి కింద పైన గవర్నమెంట్ ఆలోచన చేసి మీరు ఈ ప్రభుత్వ దాన్ని రద్దు చేసి పేద ప్రజలకి మేలు చేయాలని ఇట్లు కోరుకుంటున్నాను.